హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో maths methodology resource utilisation గణిత శాస్త్ర బోధనలో వనరుల వినియోగం అనే టాపిక్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. విద్యార్థులను పోటీ పరీక్షలకు సన్నద్ధులు చేయడం అనేది ఈ కింది వాటిలో ఏ అనియత సంస్థ బాధ్యత వహిస్తుంది? గణిత క్లబ్బు. గణిత club N P E nineteen eighty six పాఠశాలలో గణిత క్లబ్ను ప్రారంభించవలసిన ఆవశ్యకతను నొక్కి చెప్పింది. సాధారణంగా గణిత సంఘం విద్యా సంవత్సరం ప్రారంభంలోనే సంఘానికి కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవాలి. ఎన్నుకొని రామానుజన్ గణిత సంఘం, యూక్లిడ్ గణిత సంఘం, డెల్టా గణిత సంఘం, ఆల్ఫా గణిత సంఘం అనే పేర్లు పెట్టుకోవాలి. గణిత సంఘం మొదటి సమావేశాన్ని విద్యా సంవత్సరం జూలై నెలలో పెట్టుకుంటే బాగుంటుంది. సమావేశం తేదీని, సమయాన్ని ఒక వారం రోజుల ముందే నిర్ణయించాలి. ఒక సామూహిక ఆశయ సాధన కోసం సంఘటితమైన సమూహాన్ని సంఘం అంటారు. సబ్జెక్టుపై ఇష్టం ఉన్న కొందరు విద్యార్థులు కలిసి ఇష్టాగోష్ఠి జరిపే చోటు క్లబ్. విద్యార్థులు తన అభిరుచులకు అనుగుణంగా సామర్థ్యాలను పెంపొందించడానికి ఉపయోగించే వాటిని క్లబ్లు అంటారు. క్లబ్ అనేది సంస్థాగత ప్రణాళికలో ఒక భాగంగా ఉండాలి. క్లబ్కు అధ్యక్షుడు ప్రధానోపాధ్యాయుడు, క్లబ్ నిర్వాహకుడు సీనియర్ ఉపాధ్యాయుడు. క్లబ్ను ప్రాధాన్యత తెలిపిన commission N P E nineteen eighty six. Club చేసే పనులు: ప్రత్యేక దినోత్సవాలు జరపడం, ప్రతిభావంతులకు పోటీ పరీక్షలపై శిక్షణ, విరామ సమయ సద్వినియోగం, టీఎల్ఎం తయారీలు శిక్షణ, ఐఎంఓ గణిత ఒలింపియాడ్, ఇంటర్నేషనల్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్. మొట్టమొదటి అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ రొమేనియాలో జరిగింది. Two thousand eighteen I M O Romania, two thousand nineteen I M O Britain, two thousand twenty I M O Russia, two thousand twenty one I M O America, two thousand twenty two I M O Norway. గణిత నోబెల్గా పిలువబడే ప్రైజ్ అబెల్ ప్రైజ్. తొలి భారతీయుడు Srinivasa Varadhan two thousand six. National Talent Search Examination nineteen sixty two sixty three నుంచి ఎన్సీఈఆర్టీ వారు నిర్వహిస్తున్నారు. గణిత క్లబ్బులో సభ్యులుగా వ్యవహరించేవారు విద్యార్థులు. విద్యార్థులకు స్వయంగా పరీక్షించుకునే అవకాశమును కల్పించేది గణిత ప్రయోగశాల. గణిత ప్రయోగశాల గణిత ప్రయోగశాల ఉపాధ్యాయునికి కుడి చేయి లాంటిది. గణితంలో ఎన్నో అంశాలను సులభంగాను కన్నులకు కట్టే విధంగా బోధించడానికి ప్రయోగశాల ఉపయోగపడుతుంది. ఎంత అమూర్తమైన అంశాన్నైనా మూర్తమత్వం చేయవచ్చు. విద్యార్థులు స్వయంగా పరీక్షించుకునే అవకాశం కల్పించవచ్చు. టూ ప్లస్ త్రీ ఫైవ్ అనే అంశాన్ని బోధించడానికి పెన్సిళ్లను తీసుకుని వరుసగా పెట్టి చూపించవచ్చు. గణిత పద్ధతిలో ఆగమన నిగమన తార్కికతను పెంపొందించడానికి, ప్రత్యక్ష అనుభవాలను కల్పించడానికి గణిత ప్రయోగశాల దోహదపడుతుంది. గణిత ప్రయోగశాల లేకపోతే కొన్ని అంశాలను ఎలిమెంటరీ స్థాయిలో బోధించడం చాలా కష్టం. మౌఖికంగా ఎంత బోధన చేసినా, నల్లబల్లపై ఎన్ని సమస్యలు సాధించినా, ఎన్ని పటాలు గీచినా శూన్యం. అందుకే ప్రయోగశాలలు అవసరం. ఉదాహరణకి దీర్ఘఘనం ఘనపరిమాణం అనే అంశాన్ని బోధించడానికి దీర్ఘఘనాకారంలో ఉన్న అగ్గిపెట్టెను తీసుకుని చూపించవచ్చు. పొడవు, వెడల్పు, ఎత్తు, లోతులు అనేవి లెక్కించాలంటే గణిత పరికరాలు అవసరం. గణిత ప్రయోగశాలలో సర్వసాధారణంగా ముప్పై రెండు మంది విద్యార్థులు కూర్చునే విధంగా అమరిక ఉంటుంది. విద్యార్థులలో నిగూఢంగా దాగి ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికి తీయడానికి ఉపయోగపడేవి గణిత క్లబ్బు. గణితంలో క్రాస్ వర్డ్ పజిల్స్ తయారు చేసేవారు ఉపాధ్యాయులు. ఈ క్రాస్ వర్డ్ పజిల్స్ అనేవి గణిత క్రీడలకు సంబంధించింది. గణిత క్రీడలు, గణిత అంతాక్షరి, గణితంలో స్క్రాప్ బుక్, గణితంలో క్రాస్వర్డ్ పజిల్స్, వింత చదరాలు. గణిత గ్రంథాలయ నిర్వహణ బాధ్యత ఎవరిది? గణిత ఉపాధ్యాయుడు.
గణిత గ్రంథాలయం నిర్వహణ. గణిత గ్రంథాలయ నిర్వహణలో ముఖ్యంగా ఆరు రకాల రిజిస్టర్స్ నిర్వహిస్తారు. పుస్తక సేకరణ సుసంపన్నం చేయడానికి రిజిస్టర్, క్యాట్లాగ్ రిజిస్టర్, గ్రంథాలయ పుస్తక పట్టిక నిర్వహణ విషయపరంగా రిజిస్టర్, పుస్తకాలను ఇచ్చి తిరిగి తీసుకునేటప్పుడు నమోదు రిజిస్టర్, గ్రంథాలయ సమీక్ష రిజిస్టర్, సందర్శకుల రిజిస్టర్. ఈ గ్రంథాలయంలో రిజిస్టర్ సక్రమంగా నిర్వర్తించినట్లయితే గ్రంథాలయ నిర్వహణ సక్రమంగా ఉంటుంది. మంద అభ్యాసకులకు వరం లాంటిది గ్రంథాలయం. గ్రంథాలయ ప్రయోజనాలు: విద్యార్థులు తేలిక సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. గణితంలో జరిగే పోటీ పరీక్షలకు హాజరయ్యే గణిత ప్రదర్శనల్లో పాల్గొనే విద్యార్థులకు ఒక అధ్యయనం వేదికగా ఉపయోగపడుతుంది. జ్ఞాన సంపార్జనకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. గ్రంథాలయంలో విద్యార్థులలో గణితంపై ఆసక్తిని కలిగిస్తుంది. గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరం November fourteen to twenty one జరుగుతాయి. గణిత క్లబ్బు అధ్యక్షుడు హెచ్ఎం. గణిత క్లబ్బు అధ్యక్షుడు ప్రధానోపాధ్యాయుడు, క్లబ్బు నిర్వాహకుడు సీనియర్ ఉపాధ్యాయుడు. క్లబ్ను ప్రాధాన్యత తెలిపిన commission N P E nineteen eighty six. గణిత క్లబ్బు యొక్క ఉపాధ్యాయుడు సీనియర్ గణిత ఉపాధ్యాయుడు. గణిత క్లబ్బు యొక్క నిర్వహణాధికారి గణిత ఉపాధ్యాయుడు. గణితంలో సత్యమే కాదు సౌందర్యం కూడా ఉంది అని చెప్పినవాడు రసెల్. గణిత ఉపాధ్యాయునికి కుడిచేయి లాంటిది గణిత ప్రయోగశాల. మంద అభ్యాసకులకు ఒక వరం లాంటిది గణిత గ్రంథాలయం. పాఠశాలలో గణిత బోధన సంపూర్ణం కావడానికి అవసరమయ్యేది గణిత ప్రయోగశాల. గణిత క్లబ్బులకు అనుబంధంగా నడపగలిగేవి గణిత గ్రంథాలయం, గణిత ప్రయోగశాల. గణిత సంఘం నిర్వహించే ఈ క్షేత్ర పర్యటన విద్యార్థులకు ఎక్కువ గణిత జ్ఞానంను కలిగిస్తుంది. సహకార బ్యాంకు సందర్శన. గణితములో ప్రతిభావంతులైన విద్యార్థులకు ఏర్పాటు చేయవలసిన సుసంపన్న కార్యక్రమం. ఒలింపియాడ్ లాంటి గణిత పోటీలలో పాల్గొనుటకు మార్గదర్శకత్వం చేయడం. గణితంలో మంద అభ్యాసకులకు ఈ సహపాఠ్య కృత్య బాధ్యతను ఇవ్వవచ్చు. పాఠశాల మ్యాగజైన్కు వ్యాసంగాలను సమర్పించుట, క్విజ్ పోటీలు నిర్వహించుట, గణిత ప్రదర్శనలను నిర్వహించుటకు పరిసరాల నుండి వస్తువులను సేకరించుట, గొప్ప గణిత శాస్త్రజ్ఞుల గణిత సేవల సమాచారమును సేకరించుట. మందాభ్యాసకులకు ఈ సహపాఠ్య కృత్య బాధ్యతను ఇవ్వవచ్చు. గణిత ప్రదర్శనలను నిర్వహించుటకు పరిసరాల నుండి వస్తువులను సేకరించుట. విద్యార్థులకు నియమ నిబంధనలు లేకుండా స్వేచ్ఛతో తమకు ఇష్టమైన గణిత వ్యాసక్తులు చేయాలంటే వారికి అనువైన వేదిక గణిత సంఘం. కింది వానిలో గణిత విషయంలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించేవి గణిత పత్రికలు. విద్యార్థుల్లో వైవిధ్యం గల గణిత భావ వ్యక్తీకరణ, అన్వేషణ పరికరాలను తయారు చేయు సామర్థ్యమును పెంపొందించున్నది గణిత ప్రదర్శన. గణిత గ్రంథాలయంలో ఉంచదగని పుస్తకాలు, గైడులు. గణిత సంఘాల ముఖ్య ఉద్దేశములలో రానివి: సంస్థాగత పోటీ పరీక్షలను నిర్వహించుట, సదస్సులను గోష్ఠులను ఏర్పాటు చేయుట, ప్రతిభావంతులైన విద్యార్థులకు బహుమతులు అందచేయుట అనేవి గణిత సంఘాల ముఖ్య ఉద్దేశాలు. వీటిలో రానిది యథార్థ నిష్పక్షపాత దృక్పథం లేకుండుట. ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఏడులో ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ స్థాపించారు. ఎన్సీఈఆర్టీ న్యూఢిల్లీ వారు గణిత ప్రతిభాన్వేషణ పరీక్షను ఏ విద్యా సంవత్సరం నుండి ప్రారంభించారు? Nineteen sixty two to sixty three.